మేడంకి, ఎంపీ గారికి.
నమస్కారాలు. ఇటు రాష్ట్ర స్థాయిలో ఉండే చీఫ్ సెక్రటరీ మొదలుకొని సహచర మంత్రివర్గ సభ్యుల దగ్గర నుంచి, అదే మరిగా జిల్లా స్థాయి కలెక్టర్ మొదలుకొని జిల్లా స్థాయి అధికార యంత్రాంగం, అంతేకాకుండా నియోజకవర్గంలో ఉండే ఈ విజన్ యాక్షన్ ప్లాన్ కార్యాలయానికి సంబంధించినటువంటి గౌరవ శాసనసభ్యులు, అదే మరి గౌరవ పార్లమెంట్ సభ్యులు, అంతేకాకుండా సభ్యులంతా కూడా పనిచేసే సిబ్బందికి అందరికీ నా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఈరోజు మనం ఒక హిస్టారికల్ డేకి శ్రీకారం చుట్టాం. కొత్త ప్రభుత్వం వచ్చి 12వ తారీఖు ఒక సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరం కంటే ముందే ఒక విజన్ తయారు చేసుకున్నాం. మనందరికీ స్వాతంత్రం వచ్చి 100 ఇయర్స్ పూర్తి చేసుకునే సందర్భం 2047. దీనికోసం భారతదేశం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో వికసిత్ భారత్ 2047 ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేశారు. మనం కూడా దానికి సింక్రనైజ్ చేసుకుంటూ స్వర్ణాంధ్ర విజన్ 2047కి మనం శ్రీకారం చుట్టాం. ఆ జిల్లాల, అన్ని జిల్లాల్లో ఉండే, అన్ని నియోజకవర్గాల్లో ఉండే అన్ని గ్రామ ఎగ్జిక్యూటివ్స్ని, అకాడమిక్ ఇన్స్టిట్యూషన్స్ని, ప్రొఫెషనల్స్ మనం కూడా వినూత్నంగా చెప్పేయడం, పార్లమెంట్ అవసరమైన పాలసీ మేకింగ్ కూడా మీరు గైడెన్స్ ఇచ్చే అవకాశం కూడా మీకు ఉంది.
సార్,
సార్, మీకు సార్ అండ్ ఐదుగురు మన దగ్గర స్టాఫ్ ఉంటారు సార్, సచివాలయం employee.
Village survey sir, revenue department.
K Trivedi sir, planning secretary sir, GVM Sankaranna.
మొత్తం ఫైవ్ మెంబర్స్ని అలా చేశారు సార్. దీంట్లో మనకి ఫైవ్కి ఫైవ్ మెంబర్స్ డిసిగ్నేషన్ ఇచ్చారు సార్. అగ్రికల్చర్ కోఆర్డినేటర్ ఒకరు, అలాగే live stock coordinator, service sector, industry sector, అలాగే ఇంటర్ఫేస్ ఇనిషియేషన్ చెప్పేసి ఒక వాళ్ళకి ఐదు ఇచ్చారు సార్. మనకు ఐదో వ్యక్తి దీంట్లో
అన్ని కాన్స్టిట్యున్సీలు.
అన్ని.